Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. డియర్ ఫ్రెండ్స్, దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది. దేవునితో సహవాసం మనకి బలాన్ని ఇస్తూ ఉంటుంది. దేవునితో నడక మన జీవితాల్లో వెలుగు నింపుతుంది. అయితే మనం ఆలోచిస్తే కొన్ని కొన్నిసార్లు వర్షం పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం తడవని ప్రదేశంలోకి వెళ్తాం. ఎందుకంటే వర్షంలో తడిస్తే మనకి అనారోగ్యాలు వస్తాయని. అయితే వర్షం పడతా ఉన్న సమయంలో మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడికి ఆ ప్రదేశాన్ని వర్షం ఆగిపోయినాక ఏం చేస్తాం? వదిలిపెట్టేస్తాం. అలాగే క్రైస్తవ్యంలో చాలామంది, నేను కూడా, ఎవరమైనా సరే ఎలా ఉంటుందంటే శ్రమలున్నంత కాలము, కష్టాలున్నంత కాలము యేసు ప్రభు దగ్గరే ఉంటాం, యేసు ప్రభుతో నడుస్తాం, ఆయనతో సహవాసం చేస్తాం. అయితే వన్స్ శ్రమలన్నీ పోయాక మనం ఏం చేస్తాం? యేసు ప్రభు వారిని విడిచిపెడతాం, ఆయన ప్రార్థనని విడిచిపెడతాం.